చేనేతలకు చారిత్రాత్మకమైనటువంటి వరాలు ఇవ్వడం జరిగింది. దగ్గర నుండి మాకు ద్రోహం చేసి మాకు వెన్నుపోటు పొడిచి ఉన్నటువంటి వ్యక్తులు దాదాపు 2 నెలల క్రితం రాజీనామా చేయడం జరిగింది. చేనేత దినోత్సవ సందర్భంగా ఆ కార్యక్రమంలో వాళ్ళని పార్టీలో చేర్చుకోవడం జరిగింది. మాట్లాడుతూ మధుబాబు ఎక్స్ కౌన్సిలర్, అతను ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు అంటాడు. తర్వాత ఇంకొకడు ఏమంటాడు, బనవాసులు వస్తున్నది టెక్స్టైల్ పార్క్ కాదు, అది ఎంఎస్ఎంఈ అంటాడు వాడు. తెలివిలేని మూర్ఖుడు. టెక్స్టైల్ పార్క్కి చిన్న తరహా సూక్ష్మ పరిశ్రమలకు చాలా వ్యత్యాసం ఉంది. ఇది 100 కోట్ల ప్రాజెక్టు, పైలట్ ప్రాజెక్టుగా దాదాపు 6 టెక్స్టైల్ పార్కులు వస్తే ముందుగా బనవాసులోనే మొదలుపెట్టడం జరుగుతున్నది. దేశం పార్టీని చులకన చేయాలన్న భావంతో మాట్లాడిన మాట ఈ మల్లికార్జున చేనేత మల్లి అనేటువంటి వాడు మాట్లాడాడు. చేనేత దినోత్సవం నాడు నువ్వు ఏదో ఏమిటి కమ్ముడి పోయావో, ఏమి కకృతి పడావో, గౌరవంగా ఉండు, మేము అదే కోరుకుంటాం. కానీ అనవసరమైన రాళ్ళు వేస్తే మటుకు సహించేది లేదు.
మా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో చేనేతల అనే ముసుగులో చేనేతల కులంలో పుట్టి చేనేతలకు ద్రోహం చేసే విధంగా నిన్న మాట్లాడినారు. వైసీపీ పార్టీలో పోయి మా వాళ్ళే వైసీపీ పార్టీలో పోయి మాట్లాడినారు. టెక్స్టైల్ పార్క్ అనేది చేనేతలకు ఇక్కడ ఉపాధి కల్పించాలా అనే ఉద్దేశంతో పెట్టినటువంటి టెక్స్టైల్ పార్క్ విమర్శిస్తూ మాట్లాడినారు. ఏమి అది ఎంఎస్ఎంఈ పార్క్, అది 175 నియోజకవర్గాల్లో ఉంటుంది, అది ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కాదు అని. అసలు విషయం ఆయనకి తెలుసా మరి తెలియక మాట్లాడుతున్నాడో అర్థం కావడం అనేది అంత చులకన చేసి మాట్లాడేది కాదు. అది భారతదేశం పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యవహారం చూసేటటువంటి ఒక సంస్థ.
చేనేత దినోత్సవం జరిగినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మీరు మాజీ ప్రధాన కార్యదర్శిని ఎందుకు రాసుకున్నారు? అది ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. బాబు గురించి చెప్పే అవసరం, ఆయన ఏదో సంక్షేమ పథకాల కింద నేను వెళ్ళాను అన్నాడు. అసలు ఆయన ఇంటికి ఏమి వస్తున్నాయి? ఆ గవర్నమెంట్లో మీరు అన్ని పథకాలు తీసుకుంటున్నారు, అక్కడ పోయి మాకు ఏమి రాలేదు అన్నది తప్పు. ఇది వెళ్ళండి, మేమే అభ్యంతరమే లేదు. మా సార్ మిమ్మల్ని 1 ఇయర్ వరకు మిమ్మల్ని ఒక్క సంవత్సరం వెయిట్ చేసినారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఎమ్మిగనూరులో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు, మల్లికార్జున గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరడం అనడం కొంచెం హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే 2024 సంవత్సరం ఎలాగ ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడే వీళ్ళు తెర వెనుక ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వ్యక్తులు వీళ్ళు బయటపడినందుకు సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి గారు ఎల్లవేళలా మాకు తోడుగా ఉన్నాడని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు నేను పనిచేసిన నా భార్య బిడ్డల కోసం, ఆయన పనిచేసిన ఆయన భార్య బిడ్డల కోసం, కుటుంబం కోసమే. కాకపోతే Emmiganur MLA doctor BV Jayanageswara Reddy గారు మటుకు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, చేనేతలు బాగు కోసమే పనిచేస్తున్నారు.
చేనేత దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మేమంతా మా మాజీ కౌన్సిలర్, మా టీడీపీ కౌన్సిలర్లు ఇద్దరు వైసీపీలోకి పోవడం జరిగింది నిన్న. ఆనాడే గుర్తించినాం వీళ్ళని, మమ్ము గుంట నక్కలని తెలుసు మాకు. వీళ్ళు బయటపడ్డారు, వాళ్ళంతా ముసుగు కప్పుకున్నారు. అంతవరకు దొంగలు పోయినారు అనుకున్నాం, కానీ మేమేం ఆశ్చర్యం లేదు దాంట్లో. టీడీపీ పార్టీ గురించి, టీడీపీ ఎమ్మెల్యే మా జయనాగేశ్వర రెడ్డి గారి గురించి, టీడీపీ కార్యకర్తల గురించి ఏమన్నా నోరు జారి మాట్లాడినారనుకో చాలా తీవ్రతంగా ఉంటుంది మీ. కానీ నోరు భద్రం పెట్టుకొని మాట్లాడండి.